డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా దొనకొండ మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వద్ద దొనకొండ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్, నారపుశెట్టి పిచ్చయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి పవన్ కళ్యాణ్ గురించి సంభాషించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాకుండా కస్తూర్బా గాంధీ స్కూల్ దగ్గరకు వెళ్లి విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రే రండ్రా ఒక్క నిమిషం.
మోడీ.
మామ, నువ్వు పట్టుకున్నంత సాగర్ తినాలా, పట్టుకున్న కేక్ మొత్తం తినాలా?
సార్, మేడం ఇది.
అరే ఈడేంట్రా బాబు వీళ్ళు? అన్నా ఇటు చూడు అన్నా.
సుబ్బయ్య.
రే పోండ్రా, పిలుస్తున్నారు పోండి.
ఇక్కడ ఉండు.
అన్నా.
హలో.
మా పిల్లలు మేడం గారు, పిల్లలు పంపి.
నువ్వు మీడియా కొంచెం ముందుకు.
ఎవరు వాళ్ళు? పెద్దవాళ్ళు, పెద్ద పిల్లలు,
ఏదో క్లాస్ పంపించండి.
పెద్ద పిల్లలు. మీరు అడ్డం లేని పిల్లలు వస్తున్నారు కొద్దిగా
వెనక్కి రండి.
కొద్దిగా వెనక్కి పడితే మీరు పిల్లలు ఇటు వస్తారు. ఇట్లాంటి అమ్మాయి,
మా ముందుకు రండి.
ఒక అమ్మాయి ఉండండి మేడం, ఇటు చూడండి, పట్టుకోండి మేడం, జరగండి.
శివన్న కొంచెం లోపలికి.
రెడీ. ఓకే, ఇంకో వాళ్ళు రండి. మోడీ నువ్వు నిలబడతాను, అటు ఇటు దిక్కులు చూస్తున్నా పో. ఒక్కసారి సరి చూడు సార్. ఓకే, దిక్కులు చూస్తున్నా పోతుంది.
మోడీ తలకాయ ఒకటే పడుతుంది. మోడీ
కొంచెం ఫ్రెండ్ ముందుకు రా.
అది ఓకే.
నేను రాను, నేను ఒక్కదాన్ని ఉంటాను. మేనేజర్ అన్న ఒక ఫోటో ఉన్నది.
ఎవరికి ఎవరు చెప్పట్లేదు సార్, తెలుసుకొని వస్తున్నాం అంతే. తెలుసుకొని రావడం, ఎవరికి ఎవరు చెప్పట్లేదు. హలో.
లేదు.